మరి నిప్పుల వలతో నేను ఎలాగైతే కాల్చుకుంటానో ఒకసారి మనం చూద్దాము. అక్కగారు తల్లి గారు చూస్తున్నారు. ఆర్థిక సాయం చేసే వాళ్ళు గొప్ప సాయం చేస్తారు. అది హుషారు రావాలి. అంటే వాళ్ళు లాగేస్తున్నారు. అయితే నేను మూడు లెక్క పెట్టి కూడా ఈ చిక్కుముడి నుంచి బయట రాలేదు సార్. అయితే సార్ బాబు, ఈసారి ఒకటి పెంచేస్తాను, నాలుగు లెక్క పెడతాను. ఈసారి మీరు ఇంకా గట్టిగా లాగాలి. అది చూడండి సార్, పనితనాలు ఉండాలో లేదో సార్ మీరు గమనించాలన్నా చదువుకున్న రైతులు సార్ మీరు. ఏమండి, మనము కింద కూర్చోవాలంటే.
హాయ్, హలో, నమస్తే. This is Rocky Chetan. ఈరోజు మీ ముందుకి ఒక కొత్త కంటెంట్తో ముందుకు వచ్చాను అనమాట. అంటే లైక్ మనం ప్రతిసారి ప్రాంక్ వీడియోస్ తీస్తున్నాం కదా, ఆ ప్రాంక్ వీడియోస్ అయితే కాదనమాట. వన్ మంత్ గ్యాప్ వచ్చింది. అది కూడా మా వీధిలో రీసెంట్గా నైటే సర్కస్ జరిగింది. వాళ్ళ కడుపు కోసం చాలా కష్టపడినారు. మీరు కూడా చూడండి వీడియో, మీరు కూడా చాలా ఎమోషనల్ అయిపోతారనమాట. నేనే చాలా ఎమోషన్ అయిపోయినా ఆ వీడియో చూసినాక. ఇన్ని రోజులు వీడియోస్ రాకుండా ఉండడానికి కారణం ఏమి అంటే, నాకు కొంచెం పర్సనల్గా ప్రాబ్లం ఉండడంతో నేను వీడియోస్ తీయలేకపోయినా. సో నైట్ జరిగిన సర్కస్ చూసిన తర్వాత వాళ్ళ కడుపు కోసం వాళ్ళు కష్టపడుతూ ఉంటే చూస్తే వాళ్ళకుండే ప్రాబ్లమ్స్కి నాది అంత ప్రాబ్లం కూడా కాదని చెప్పి సైలెంట్ అయిపోయినా. సో అందుకే ఇంక నుంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, కాకపోతే వీక్లీ వన్స్ అన్నమాట అప్లోడ్ చేయడము. కొంచెం చూసి మీరు సపోర్ట్ చేయండి. అలాగే నిన్న జరిగిన సర్కస్లో కూడా ఎలా ఉన్నదో కొంచెం కామెంట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గైస్.
మరి నిప్పుల వలతో నేను ఎలాగైతే కాల్చుకుంటానో ఒకసారి మనం చూద్దాము. అక్కగారు తల్లి గారు చూస్తున్నారు. ఆర్థిక సాయం చేసే వాళ్ళు గొప్ప సాయం చేస్తారు. అది హుషారు రావాలి.
ఏంది బా డిస్కషన్?
శభాష్. నా పేదవానికి పూట సహాయానికి మరి 200 రూపాయలు ఇచ్చారు అన్నగారు.
A few minutes later.
హుషారు అమ్మా, హుషారు పడుతూ చేయాలి. ఆ కరెంట్ చేసే వైర్ మీద జోరైన చేతులు హలియా.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు.
జాగ్రత్త అమ్మా, జాగ్రత్త పడుతూ చేయాలి.
దేవుడా.
పైన వైర్ ఉన్న అమ్మాయి జాగ్రత్త పెట్టాలి.
లోకమే చేసింది చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము.
పెడతాను.
అయ్యో దేవుడా.
జాగ్రత్త అమ్మాయి.
నువ్వే లోకమే చేసింది చెప్పు బ్రహ్మదేవుడా.
రావు చేత మరి. జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. కొంచెం నిలువు. పెడతాను. పెడతా, పెడతా, పెడతా. జాగ్రత్త అమ్మాయి.
అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసింది చెప్పు బ్రహ్మదేవుడా.
హుషారుతో అమ్మా, హుషారుతో పడుతూ చెప్తాలి.
A few minutes later.
కర్ర ఆధారంతో మరి ఆ కర్రకి ఈ పక్కని ఆ పక్కని తాళ్ళు నేను కట్టలేదు సార్. నేను ఆ తాళ్ళు అయితే పట్టుకోలేదన్నా. అమ్మాయి నడమంటే ఆ గట్టు నుంచి ఈ గట్టు వరకు వచ్చేస్తా నడుచుకుంటా. మనం రావాలి.
అవరోధములు దాటి
జాగ్రత్త అమ్మా, జాగ్రత్త రావాలి, హుషారు మరి.
ఆటల్లో
వచ్చేస్తే వెనక్కి రావాలి, వెనక్కి రావాలి.
మానవత్వం మర్చి రాక్షస అయ్యో దేవుడా.
అదే. వచ్చేసేయ్, వెనక్కి వచ్చేసేయ్.
మగవాని కోరికలు కలిగేది బ్రతుకులు ఎట్ల బ్రహ్మదేవుడా.
అది.
ఆడపిల్ల బ్రతుకు.
A few minutes later.
ఇంటి కాలు బ్యాలెన్స్ ఉండాలి. అది చూడండి సార్, పనితనాలు ఉండాలి లేదో సార్ మీరు గమనించాలన్నా చదువుకున్న రైతులు సార్ మీరు. ఏమండి, మనము కింద కూర్చోవాలంటే, ఏమండి, మనం కింద కూర్చోవాలంటే ఒక 2 అడుగుల స్థలం కావాలి సార్. ఒక రాయి మీద కూర్చుంటాము, లేదంటే ఒక కుర్చీ మీద మనం కూర్చుంటామన్నా. మరి ఆ కరెంట్ కేసే వైర్ మీద అమ్మాయి చూడండి సార్, ఎలాగ కింద కూర్చుంటే ఒకసారి చూద్దాము. కూర్చోమ్మా, కింద కూర్చో. అదే జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. చూడండి సార్, పనితనాలు ఉన్నాయో లేదో సార్ మీరు గమనించాలన్నా ఒక మోసమైన పడతాం కాదు సార్ చూపెడితే నేను. ఇవి పెద్ద పెద్ద సర్కస్లో పడతాం సార్. ఏమండి, పెద్ద సర్కస్లో అయితే వాళ్ళు కింద వల కడతారన్నా, కింద వల కడతారు, పైన కరెంట్ సప్లైతో పంతం చేస్తారు సార్. మీరు 10 మంది చూస్తూ ఉండగా నేను ఏమైనా కింద వల కట్టాను సార్? నేను కింద వల కట్టలేదు, పైన కరెంట్ సప్లై ఏం లేదు సార్. అమ్మాయి నడిచే టైంలో చెయ్యో కాలో జారిపోయి కింద పడితే మీరు ఇస్తారు ఒక 200, మీరు ఇస్తారు ఒక 100 రూపాయలు, నేను తినిపోయేది ఏం లేదు సార్. అమ్మాయి పైన కింద పడితే చెయ్యో కాలు మాత్రం ఇరిగిపోవటం ఖాయమండి. ఒక మోసమైన పంతము మీ ఊరికి వచ్చి నేను చూపెట్టలేదు సార్, కష్టమైన పంతం చూపెడుతున్నాను. రాత్రిపూట దేనికంటే పాడు కడుపు కోసమే సార్ రాత్రిపూట చేసేది. ఎరిగిళ్ళిపోమా, ఎరిగిళ్ళిపో, ఎరిగిళ్ళిపోవాలి, హుషారుతో వెళ్ళిపోవాలి. మరి చూస్తున్నారు సార్, ఈ చివరి దాకా చివరి దాకా అన్నగారు తల్లిగారు చూస్తున్నారు సార్. చందాలు ఇచ్చేవాళ్ళు, సహాయం చేసేవాళ్ళు, ఆర్థిక సాయం ఇచ్చేవాళ్ళు, సదీపులు సహకారం చేసేవాళ్ళు ఒక పూట సహాయం చేయాలి సార్. ఎవరు ఖాళీ పోదాం సార్, ఖాళీ పోదాం సార్. పొట్ట చేత పట్టుకుని మీ ఊరికి వచ్చి నేను బాధపడేది పాడు కడుపు కోసమే. సహాయం చేయాలండి, సహాయం చేయాలి సార్, సహాయం చేయాలండి. రాత్రిపూట ఎవరు ఖాళీ పోదాం సార్, గొప్ప సహాయం చేయాలండి. మేళాలి అదే.
A few minutes later.
ఈ నేలన పడ్డ కోటి నొప్పుల గురుతై పుడితివే అమ్మా. ఆడపిల్లని తెలిసి
జాగ్రత్త అమ్మా, జాగ్రత్త.
ఆడపిల్ల వద్దని బాధలెన్నో పెట్టినా వీధి పాలు చేయనని వేదననుభవిస్తివో.
జాగ్రత్త అమ్మా, జాగ్రత్త అమ్మా. రెండు కాళ్ళు చెప్పండి, జాగ్రత్త.
నీ అలసట గుర్తించని మనుషుల మధ్యుంటివే, వంటిల్లే ప్రపంచమై బతుకు దారపోస్తివే.
జాగ్రత్త అమ్మా, జాగ్రత్త అమ్మాయి.
మంటకు నీవు పొగ సూరిపోతివో, ఇల్లు ఇగురం చేసి తల్లి అలసిపోతివో. ఎందుకే అమ్మా అమ్మయ్యి పుడితివే.
శభాష్. చూడండి sir,
A few minutes later.
ఆర్థిక సాయం ఇచ్చేవాళ్ళు తల్లిదండ్రులు చూస్తున్నారు, అక్కగారు తల్లిగారు చూస్తున్నారు. రావాలమ్మాయి. అలా కాన్పర్లే, అలా కాన్పర్లే.
తల్లి నీ తనువంతా త్యాగాల కాయమై, సుఖమన్నది ఎరుగని సాహసాల జీవితమై, నీ అలసట గుర్తించని మనుషుల మధ్యుంటివే, వంటిల్లు పడ్డ కోటి నొప్పుల గురుతై పుడితివే అమ్మా.
అది చేతులు కాళ్ళు తీసు. వెళ్ళిపో, వెళ్ళిపో.
కూతురునే వద్దనుకునే ఈ సమాజం ఆడపిల్లను చులకనగా చూసే ఈ మనుషుల మధ్య ఆ తల్లి ఆ బిడ్డకు ఎలా ధైర్యం చెప్పింది?
అది ఒంటి కాలు బ్యాలెన్స్ అమ్మాయి, ఒంటి కాలు బ్యాలెన్స్ ఇప్పుడు. అదే జాగ్రత్త పడతా చేయాలి. జాగ్రత్త, వెళ్ళిపో, వెళ్ళిపో.
ఆడదంటే ఈ చులకనగా చూస్తది, బాధలెంట పయనించని పిచ్చి గీత గీస్తది.
ఆయ్!
ధైర్యమే నేర్పి పెంచితివమ్మా, నెత్తుటి ముద్దై వేదన పడ్డా కోటి నొప్పుల గురుతై పుడితివే అమ్మా.
జాగ్రత్త అమ్మా, జాగ్రత్త.
ఆడపిల్లని తెలిసి హత్తుకున్నవే.
అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే. కళ్ళు తెరిచి చూడు దేవుడా. చేయి చాచడం.
నిమిషం పట్టుకో ఫోను.
Wow! Very dangerous!
మనవడి కోసం ఉన్నవాడు.
శభాష్. చూడండి సార్, సైకిల్ శభాష్. చూడండి సార్, ఫస్ట్ కల్లా రెండు తాళ్ళు మెల్లేసుకున్నాను. ఆ తర్వాత ఒక ఉరిలాగా ఈ గొంతు కూడా ముడేసాను సార్. చూడండి సార్, ముడి వచ్చేసింది.
మూడేసుకున్నాడు గొంతుకి.
అయితే ఇప్పుడు అలాగన్నా ఈ రెండు తాళ్ళు ఉన్నాయి కదా, ఈ రెండు తాళ్ళు శభాష్.
పడిపో.
తల్లిగారు నా పేదవానికి పేద కళాకారునికి ఒక పూట సహాయానికి 100 రూపాయలు ఇచ్చారు. వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని ఆ దేవుడు దీవించి ఆదరించాలి.
DJ Krishna Smiley.
శభాష్. రెండు తాళ్ళు ఈ సంకలు తెచ్చాను సార్, ఈ రెండు తాళ్ళు ఈ సంకలు తెచ్చాను సార్. అయితే ఇప్పుడు అలాగ వద్దన్నా, మరి ఈ రెండు తాళ్ళు ఒక తాడు తీసుకుంటా, ఈ రెండు తాళ్ళు ఒక తాడు తీసుకొని
ఈసారి చెప్తాను వీడియో తీస్తాను.
శభాష్. చూడండి సార్, ఆ చివరి రాండి, మ్యాజిక్ షో రాండి, తాళి పట్టుకు రాండి. రాండి, ఇంకో ఎవరు రాండి, రాండి, ఇద్దరు రాండి బాబు, రాండి రా, లేకండి, రాండి రా. రాండి బాబు, ఇద్దరు, అది ఇద్దరే, ఇద్దరే. ఆ తాళి పట్టుకున్నావు, ఈ పక్కన నువ్వు, ఆ రెండు తాళ్ళు నువ్వు పట్టుకో. ఏం పేరు నీ పేరు? నీ పేరు బాబు? ఓ, నువ్వు పక్కన వెళ్ళిపోయి ఇంకా. గట్టిగా లాగాలి తాళని. ఆ? అరే బాబు, నువ్వు కూడా.
रहता मर गया।
మూడు లెక్క పెడతా, గట్టిగా లాగాలి. నువ్వు లాగుతావా, నువ్వు లాగుతావా, ఇప్పుడు చూస్తా నేను. ఆ? అది అమ్మా, లెక్క పెడుతున్నాను. మరి హుషారు ఉండాలి. మరి ఒకటి, రెండు, మూడు. లాగాలి, లాగండి రా. లాగాలి.
ఓరి.
లాగండి రా, లాగండి, లాగ, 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 ఓరి.
లాగండి,
చిన్న లాగండి రా, లాగండి, ఓరి. లాగ, లాగాలి. లాగరా, లాగరా, ఓరి, ఓరి. ఆగరా, అరే, ఆగరా, అరే, ఆగరా. ఆగరా, అరే బాబు.
బాగా లాగేస్తున్నారయ్యా, హుషారుగా.
అంటే వాళ్ళు లాగేస్తున్నారు. అయితే నేను మూడు లెక్క పెట్టి కూడా ఈ చిక్కుముడి నుంచి బయట రాలేదు సార్. అయితే సార్ బాబు, ఈసారి ఒకటి పెంచేస్తాను, నాలుగు లెక్క పెడతాను ఈసారి. మీరు ఇంకా గట్టిగా లాగాలి. ఆ? బాబు నువ్వు కూడా. మరి తలకాయ ఉండాలి పోవాలను? ఓరి నాయనో, తలకాయ ఉండాలి పోవాలంటే లాగేస్తా అంటున్నా బాబు వీడు. అయితే ఇప్పుడు ఎవరు లాగుతారో చూస్తాను నేను. గట్టి పట్టుకోవాలి, గట్టి పట్టుకోవాలి. నువ్వే పట్టుకో.
गंगाराम भाई।
నువ్వే పట్టుకోవాలి. అది లెక్క పెడుతున్నాను. మరి ఒకటి, రెండు, మూడు, నాలుగు.
घर को जाना बोलना।
లాగాలి, గట్టిగా లాగు, లాగు.
निकला कैसे रे उन्हें? पूरे। ए, निकला कैसे रे उन्हें?
వదిలేసి.
निकला कैसे रे उन्हें?
చూడండి సార్, మీ కళ్ళెదుట సార్ ఎన్ని ముళ్ళు వేస్తున్నాను సార్ నేను. మరి సొక్క చినగలేదు, తాళ్ళైతే మీరు అనుకోవచ్చు, అరే నేను బాడిగ తెచ్చుకున్నాను సార్, డీజే బాక్స్ నావి కావన్నా నేను రోజు 1300 పెట్టుకోవాలి సార్. ఈ రాత్రి పూట మీరు చూసినాక చూసి ఎవరు తాళ్ళు పట్టుకుని వాళ్ళు వెళ్ళిపోతే మీరు 10 వరకు మట్టి సార్, నా బిడ్డలు నేను తినాలి రాత్రి పూట. నేను రోజు వచ్చి అడిగేవాడిని కదా సార్, ఒక నాట్యవాణి, ఒక గంట ప్రోగ్రాము. మీరు చూసినాక చూసిపోకుండా పెద్ద మనిషి చేసుకొని నా పేదవానికి, పేద కళాకారులకి ఒక పూట సహాయం చేయాలి సార్. ఎవరు ఖాళీ పోతున్నా రెండు చేతులతో నమస్కారం పెడతాం సార్. చిన్నలకి పెద్దలకి అందరికి నమస్కారం పెడతాం సార్. చూసినాక చూసి రాత్రిపూట ఎవరు ఖాళీ పోతుంది సార్. చందాలు సార్, సహకారం ఇచ్చేవాళ్ళు పెద్ద మనిషి చేసుకొని నా పేదవాని పూట ఆదుకోండి సార్. జాగ్రత్త అమ్మా, జాగ్రత్త, వచ్చేసేయ్. అది వచ్చేయ్, వచ్చేయ్, వచ్చేసేయ్. సభ, పిల్లలు, సభ, సభ, సభ. అవా, అవా, చాలా దగ్గర దగ్గరే. జాగ్రత్త అమ్మా, జాగ్రత్త, వచ్చేసేయాలి. అది.
కంపటమ్మా, కంపటమ్మా. ఏడవద్దమ్మా, ఏడవద్దు. నువ్వు సాయంత్రం పూట ఏడ్చి కంట్లో నీళ్లు బయట తీసినావనుకో, అది ఊరికి మంచిది కాదమ్మా. ఏడవద్దు, దమ్ పట్టు. శభాష్. చూడండి సార్, ఇనుప రాడ్డు సార్, ఒక కామెడీ కాదన్నా సార్, ఒక జోక్స్ కాదన్నా, ఇనుప రాడ్డు. మీరు 10 మంది చూస్తూ ఉండగా అమ్మాయి రెండు ముక్కలుగా నామాలు గొంతుకేసి.